Dance performance by the host school Wyra. Only two minutes. After lunch, you can. Then March past students, be ready.
మనదేరా భద్రాచలం జిల్లా నుంచి మరొక పాఠశాల ముల్కలపల్లి విద్యార్థినులు.
Following by T V S S R S Tekulapalli. Followed by T V S S R S Yellandu.
Tekulapalli Tekulapalli students closing ceremony అభివాదం తెలియజేస్తూ ముందుకు వస్తున్నారు.
Five minutes.
వారికి ఫాలో అవుతూ ఎంత వస్తున్నారు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు వాళ్ళు. Not least but last, పేరుపాలెం విద్యార్థులు
ఓకేనా? అయిందా?
ఈశివ గారు
ప్రిన్సిపాల్ మేడం గారు.
ఓకే. ఇందిరమ్మ రాజ్యంలో రాష్ట్రం అంతటా జరుగుతుందని చెప్తున్నారు మేము డిషో గారు. ఇటువంటి వాతావరణం ఇందిరమ్మ రాజ్యంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో గత నాలుగు రోజుల నుంచి పండుగ వాతావరణం, విద్యార్థులు విద్యార్థులు అందరూ కూడా ఆట పోటీలతో తెలంగాణ రాష్ట్రంలో మంచి పండుగ వాతావరణం కల్పించిన ముఖ్యమంత్రి గారికి మరి మంచి విజయవంతంగా ఈ పోటీలు నిర్వహించి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకున్న పీఈటీ పీడీలందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఆటల పోటీలు అనేది మన జీవితంలో ఇది ఒక భాగం. మేము హాస్టల్లో చదువుకున్నప్పుడు ఆటలంటే కూడా మహా ఇష్టం, ఆటలంటే మహా ప్రేమ కోరిక మాకు. ఆ రోజు పెద్దలు మంత్రులు శ్రీనివాస్ రెడ్డి గారు మంత్రి గారు రాకపోతే వాస్తవంగా గంట రెండు గంటలు మీ ఆటలు చూస్తూ పోయేటోళ్ళం. ఏదేమైనా ఎవరికి ఇబ్బంది లేకుండా ఆటలు అనేటి గెలుపు ఓటమి లెక్కలా లేదు, మన లెక్కలకు వేసుకోవద్దమ్మా. ఎంత ఉత్సాహంతో మీరైతే మీ పాఠశాల నుంచి వచ్చిండ్రో, ఎవరు గెలిచినా ఎవరు ఓడినా, ఎవరు ఓడిన వాళ్ళందరూ రేపు గెలుస్తారు. ఎక్కడ ఓడిపోయాను, ఎందుకు ఓడిపోయాను, వీటన్నిటిని స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్తులో ఆటలు ఆటలాడే పిల్లలు ఎప్పుడు కూడా జీవితంలో బాగా యాక్టివ్ ఉంటారు.
వాళ్ళ మైండ్ చాలా షార్ప్గా ఉంటుంది, తెలుసు నాకు. కాబట్టి మీరు అందరూ కూడా ఆటల్లో మంచి ప్రతిభను కనబరించి, అదేవిధంగా ఇక్కడి నుంచి పోయిన తర్వాత ఓడాం గెలిచినామనే ఫీలింగ్ ఎక్కడ ఉంచుకోకుండా ఆ రకంగా వీళ్ళతో పాటు పిల్లలతో పాటు వచ్చిన ఆ స్టాఫ్ కూడా వల్ల ఈ ఈ గేట్ దాటి బయటికి పోయేటప్పటికీ ఆడాం గెలిచాం ఓడాం అనే ఒక పద్ధతిని వాళ్ళు మరిపించి జాగ్రత్త తీసుకెళ్ళి మళ్ళా చదువు రంగంలో దింపి వాళ్ళని మంచి భవిష్యత్తుని తీర్చిదిద్దాల్సిన అవసరం బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి మనం చేస్తూ తెలియజేస్తూ, ఈ రాష్ట్ర ప్రభుత్వం చాలా వాస్తవంగా చాలా ఉత్సాహంగా ఉన్నది. పది సంవత్సరాల నుంచి పెంచని మీ ఛార్జీలన్నింటినీ పెంచిన రేవంత్ రెడ్డి గారు మీ ఆలోచనకు అనుకూలంగా ఈరోజు పిల్లలకు కావలసిందని గుర్తించి లేట్ చేయకుండా కావలసిన దానికంటే మనం అనుకున్న దానికంటే పక్క రాష్ట్రాలన్నిటికంటే ఎక్కువగా పిల్లల ఛార్జీలు, మీ స్కాలర్షిప్లు ఛార్జీలు పెంచిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరోసారి మీ తరపున, మీ కుటుంబాల తల్లిదండ్రుల తరపున మనస్ఫూర్తిగా ఈ వైరా నియోజకవర్గం నుంచి వారికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎప్పుడు ఆట పాటగానే జీవితం మిగలాలే, మీరు మీ కుటుంబాలకు అట్నే ఉపయోగపడాలని తెలియజేస్తూ మంచి చదువులు చదివి మీ మంచి జీవితాన్ని గడిపి మీ చదువు నేర్పిన గురువులకి, ప్రిన్సిపాల్కి, టీచర్లకి, ఆ పాఠశాలకి మంచి గుర్తింపు తేవాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అలసిపోకుండా ఈ నాలుగు రోజులు ఆట ఆడినా మీ అందరికీ.